ఈ వ్లాగ్ లో I'm going to cook masala వంకాయ, which is గుత్తి వంకాయ అనమాట.
చూడాలని ఉందే.
Yeah, I can cook.
మనకు కావాల్సింది కూడా అదేలేమ్మా.
నాకు అక్షర కుక్ చేసే దాంట్లో టొమాటో కర్రీ ఇష్టం. రోజు చేస్తుంది అనమాట టొమాటోస్.
అయ్య ఆ సూపేంట్రా? అమ్మాయి భయం వేస్తుంది బాబాయ్, అలా చూడకరా అమ్మాయి.
కారం వేస్తారా అంటుంది. కారం కారం వేయరా, చప్పగా తింటారా? తింటారా?
రామచంద్ర, ఈడు ఓవరాక్షన్ భరించలేకపోతున్నాను రా.
కారం ఎందుకేసారు పాస్తాలా?
అబ్బా super.
Hello guys, welcome back to my YouTube channel. As I promised, నేను వెంటనే ఇంకొక కొత్త వ్లాగ్ తో వచ్చాను. ఈ వ్లాగ్ లో I'm going to cook masala వంకాయ, which is గుత్తి వంకాయ అనమాట.
చూడాలని ఉందే.
సో మేము రీసెంట్ గా అంటే వికారాబాద్ సైడ్ ఉన్న ఊర్లలోకి వెళ్ళాం అనమాట. సో we found అక్కడ పికాక్స్ ఉండే, ఫైవ్ సిక్స్ పికాక్స్ ఉండే. సో అలా ఫొటోస్ తీద్దామని చెప్పి దగ్గర దాకా వెళ్ళినాం. బట్ then ఇక్కడ పొలంలో తోటలు అవి ఇవి కోస్తూ పాలకూర అవన్నీ కోస్తుంటే, so we bought so many vegetables from there at very affordable prices. So మీకు కూడా ఏదైనా వీకెండ్ లో అలా ఖాళీగా అట్లా ఉన్నప్పుడు go get vegetables from your nearest villages if you are living in outskirts like me. So అంటే చెప్పిస్తున్నాను.
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే.
సో we bought వంకాయలు, పాలకూర, వెరీ fresh, like totally different ఉన్నాయి. మేము సూపర్ మార్కెట్స్ నుండి తీసుకునేవి అండ్ ఇవి చాలా డిఫరెంట్గా ఉన్నాయి and they are really fresh. So ఈ రోజు నేను గుత్తి వంకాయ కర్రీ చేయబోతున్నాను అనమాట విత్ that వంకాయ only. And yeah, I can cook.
మనకు కావాల్సింది కూడా అదేలేమ్మా.
సో ఇవాళ మీరు జనరల్ గా మా ఇంట్లో చేసే రెసిపీని తెలుసుకుంటారు అండ్ ఆల్సో రివ్యూస్ కూడా వింటారనమాట. And I'm super scared for that. ఇంకొకటి ఏంటంటే జనరల్ గా ఇంట్లో అప్పుడప్పుడు అలా బోర్ కొట్టినప్పుడు నేను చిన్న చిన్న వంటకాలు ట్రై చేస్తుంటాను. కర్రీస్ కూడా కుక్ చేస్తాను, బట్ not regularly because నాకు బద్ధకం ఎక్కువ. So today I'm going to cook and get reviews from my family. So let's get into.
ఇక మొదలెడదామా?
So first of all మనము కట్ చేయాల్సిన వంకాయలు, టమాటా, మిర్చి, ఆనియన్ ఇక్కడే ఉన్నాయన్నమాట. I'm going to cut this tomato. చిన్న చిన్న టొమాటోస్ ఉన్నాయి. సో నేను టూ తీసుకున్నాను, ఎందుకంటే మసాలాలో కొంచెం గ్రేవీ లాగా వాటర్ పోయకుండా టమాటా ప్యూరీ అయితే బాగుంటది. మాకైతే అన్ని కర్రీస్లో టమాటా ఉండాలి, నాకు ఎస్పెషల్లీ. సో నేను ఇలా చిన్న హాఫ్సే కట్ చేస్తున్నా, ఎందుకంటే మనకు ఈ గ్రైండ్ చేయడమే కదా, ఎందుకు ఎక్కువ కష్టపడ్డామని.
So we're done with the tomatoes and green chilli half slits అనమాట. Wait, I show you. ఇవి కూడా అక్కడ ఫామ్ నుంచే తీసుకొచ్చాం. It's very good, చాలా హెల్తీగా దొరుకుతాయి. I request you all to go to farms and get your vegetables only on weekends and when you're free obviously. So slits, this long slits అనమాట. ఆల్రెడీ మనం చాలా మసాలాస్ ఇంక్లూడ్ చేస్తాం కాబట్టి నేను చాలా తక్కువ మిర్చి తీసుకున్నాను. నెక్స్ట్ ఆఫ్ we have వంకాయలు. ఇవి నల్ల వంకాయలు అనమాట. సో వీటిని ఫోర్గా కట్ చేస్తున్నాను. ఇలా మధ్య మధ్యలో ఏమన్నా పాడయ్యాయా అని చెక్ చేసుకోండి. So it's good. నేను ఆల్రెడీ సాల్ట్ వాటర్ ఒక బౌల్లో వేసి పెట్టుకున్నాను. కట్ చేసిన వంకాయలు అందులో సాల్ట్ వాటర్లో వేసేద్దాం. ఇప్పుడు కూరగాయలన్నీ కట్ అయిపోయినాయి అనమాట. Tomato, onion, green chilli and everything. So let's go to kitchen and prepare some masala. So let's go. Okay, we're finally in the kitchen. So ఇప్పుడు నేను ఏం చేయబోతున్నా అంటే I have to fry పల్లీలు, పల్లి, బిర్యానీ ఆకు ఉన్నాయన్నమాట. సో వీటిని ఆయిల్ లేకుండానే వేయించి తర్వాత గ్రైండ్ చేయాలి మనం. I show you the process.
Guys, ఈ పడుతుంటేనే ఎంత చక్కటి గ్రేవీ స్మెల్ వస్తుంది అంటే I can't even say. I wish you could smell it through your screens. So guys, finally stuffing అయిపోయింది బ్రింజాల్స్ లో. I hope you can see it. And చాలా వరకు స్టఫింగ్ మసాలా మిగిలిపోయింది, which we will use as gravy. At last కొత్తిమీర వేసేద్దాం కూరలో.
అబ్బా సూపర్.
సో ఇప్పుడే ఫుల్ కడుపు నిండా మెక్కేసాం. అక్షర కూడా తినింది కాబట్టి అక్షరని రివ్యూ అడుగుదాం. ఎలా సో గుడ్. ఓకే, ఎలా ఉంది ముఫాసా?
బాగుంది.
బాగుందంటే
అంటే అన్నీ కరెక్ట్ ఉన్నాయి, అన్ని తీసుకుంటా.
నేను జనరల్ గా కుక్ చేసే కర్రీస్ లో నీకు ఏ కర్రీ అంటే ఇష్టం?
పప్పు చారు. నాట్ చారు, పప్పు.
ఓకే, నాకు అక్షర కుక్ చేసే దాంట్లో టొమాటో కర్రీ ఇష్టం. రోస్ట్ చేస్తుంది అనమాట టొమాటోస్.
అయ్య బాబాయ్, ఆ సూప్ ఏంట్రా? అమ్మాయి భయం వేస్తుంది బాబాయ్, అలా చూడకరా బాబాయ్.
And I love roasted tomatoes.
I'm good at making charu and Maggi and pasta.
I don't like charu. I don't like your pasta.
మహా దారుణం, దారుణం.
My God.
ఒకరోజు పాస్తా చేసింది, అది తీసుకొచ్చింది, చప్పగా ఉంది. ఏంది అక్షర్ ఉప్పు కారం వేయలేదా అంటే, అంటే I'm more of Indian spices. నేను ధనియాల పొడి, గరం మసాలా అన్నీ వేస్తా పాస్తాలోనైనా సరే.
I'm not into it.
So she cooked me, నా కోసం కుక్ చేసిన పాస్తాలో కూడా నువ్వు ఎట్లా ఏ ఏ ఏమీ వేయలేదంటే, వేస్తారా కారం వేస్తారా అంటుంది. కారం కారం వేయరా, చప్పగా తింటారా తింటారా?
రామచంద్ర, వీడు ఓవర్ యాక్షన్ భరించలేకపోతున్నాను రా.
రియల్ కారం ఎందుకు వేస్తారు పాస్తాలా?
So what I'm going to say is, I'm more of Indian spices. So నాకు ఏదైనా వండితే పసుపు, ఉప్పు, కారం, మసాలా అన్నీ ఉండాలి. She is more into sauces, chilli sauce, soya sauce. So that's it for today's video. Thank you so much for watching. ఇలానే వ్లాగ్స్ వస్తూ ఉంటాయి. Keep watching and subscribe to my channel once again. And yeah, see you next video.